నమస్తే అండి, welcome to Rujula Trendz. చూసారు కదా కలెక్షన్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. దీనికన్నా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి ఇంకో ఎపిసోడ్లో తీసుకొస్తాను. ఇవన్నీ tissue sarees. టిష్యూలో మీకు కొత్త వీవింగ్ వస్తుంది లోపల చూడండి. మీకు ఇట్లా లోపల స్లబ్ వీవింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ కింద జకార్డ్ వీవింగ్ వస్తుంది, border all over sari digital print, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి శారీ ఆల్ ఓవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. లోపల మీకు గోల్డ్ టిష్యూ కనపడుతుంది, అవన్నీ చాలా మస్తుగా గ్లేజింగ్గా కనపడుతుంది శారీ. శారీ వేసుకుంటే చాలా రిచ్గా కనపడతారు మీరు. పళ్ళు చూడండి ఎంత బాగుందో పళ్ళు, కలంకారీ స్టైల్ పళ్ళు వస్తుంది. పళ్ళులో అయితే పళ్ళులో మీకు లా టెసల్స్ కూడా వస్తాయి, టెసల్స్ వల్ల చాలా బాగుంటుంది లుక్ శారీకి. మీరు చూడండి శారీలో చాలా బాగా బ్యూటిఫుల్గా స్లబ్ వీవింగ్ వస్తుంది. అది కూడా చాలా కొత్త ఫ్యాబ్రిక్ మాది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, మీకు గుచ్చుకోవడం ఏమి ఉండదు. All over sari floral print, green colour sari. ఈ శారీ ఓన్లీ మీకు పడుతుంది only one thousand forty nine rupees, one zero four nine only, free ship. మీకు ఏం షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఇవ్వాల్సింది అక్కర్లేదు. బ్లౌజ్ చూడండి, ఏదైతే బార్డర్ ఉందో బార్డర్ తగ్గట్టుగా సేమ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది బ్లౌజ్. బార్డర్ బ్లౌజ్కి బార్డర్ కూడా మీకు జ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది చూడండి. ఇవన్నీ sarees మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తయారవుతున్నాయి. చూడండి ఎంత బాగుందో purple colour, all over sari చాలా బ్యూటిఫుల్ ఉంది. పళ్ళు అజరక్ స్టైల్లో వస్తుంది పళ్ళు. All over sari floral print, all over sari మీకు ఇలాంటి డిజైన్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. Zari tissue sarees. Next చూడండి డార్క్ కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంది. లో డార్క్ కలర్ జామున్ కలర్, ఇది jamun colour, jamun colour grey colour mix mix tone వస్తుంది ఇది. బా ఏం కనిపిస్తుంది చూడండి శారీ. టసల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, పళ్ళు మాత్రం చాలా గ్లేజింగ్గా ఉంది. అన్ని sarees మా సొంత మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో తయారవుతాయి, ఎక్కడి నుంచి బయటికి తెచ్చి అమ్మేది కాదు మాది. అన్ని సా అన్ని premium quality products, local products అయితే మేము అమ్మం. మీకు క్వాంటిటీలో కావాలన్నా సింగిల్ పీస్ కావాలన్నా దొరుకుతుంది, మీకు హోల్సేల్ రేట్లో దొరుకుతుంది అన్ని. చూడండి చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి దీనిలో. నెక్స్ట్ కలర్ చూడండి, ఖాకీ కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంది, ఫ్లోరల్ ప్రింట్ చూడండి డిజైన్. నెక్స్ట్ చూడండి dark grey colour, dark grey colour all over rose print వస్తాయి. ఇది చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్ కలర్.
ఎంత బాగుంది ఈ కలర్. ఈ శారీ ఎవరైతే వేసుకున్నారో చాలా రిచ్గా కనపడుతుంది. మీరు ఫెస్టివల్లో కానీ వెడ్డింగ్స్లో కానీ క్యాజువల్ కూడా వేసుకోవచ్చు మీరు. ప్రింట్ చూడండి దీన్ని ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్రింట్, చాలా రిచ్గా కనపడుతుంది ఈ శారీ. ఈ sarees అన్నీ only one thousand forty nine rupees festival offer కాబట్టి. సో నచ్చిన ఎమ్మటే మీరు తొందరగా ఆర్డర్ పెట్టేసండి. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, రిచ్గా కనపడుతుంది డిజైన్. బా ఏం బాగుంది డిజైన్ చూడండి. Peach colour, dark peach colour, brown షేడ్లో చాలా బాగుంది. మీకు కిందకు వచ్చి రామా గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. All over sari floral print, మొత్తం శారీ zari tissue ఫ్యాబ్రిక్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళు చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో డిజైన్. పళ్ళులో డీటెయిల్స్ చూడండి, అన్ని చిన్న చిన్న డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. డిజిటల్ ప్రింట్ sarees ఇవి. ఆల్ ఓవర్ శారీ ఏమో మీకు ఇలా డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తా, మీకు అన్ని డిజైన్స్ క్లియర్గా కనపడతాయి. మీరు ఇవి లైవ్ చూసారనుకో చాలా రిచ్గా ప్రీమియంగా కనపడుతుంది ఫ్యాబ్రిక్స్. మా అన్ని లోకల్ ప్రొడక్ట్స్ కాదు, అన్ని ప్రీమియం ప్రొడక్ట్స్. సో సో మీకు నచ్చింది ఏమంటే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసేయండి. ఈ కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో మీరు చూసారు కదా డిజైన్స్, ఇవన్నీ మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్లో తయారవుతాయి. సో కాబట్టి మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. With in four to five డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. పిన్ కోడ్ మాత్రం ప్రాపర్గా రండి. ఇవన్నీ sarees only one thousand forty nine rupees only. మీకు ఏమీ షిప్పింగ్ ఛార్జ్ ఇవ్వాల్సింది ఎక్స్ట్రా అక్కర్లేదు. సో నెక్స్ట్ వీడియోలో మరి కొత్త వెరైటీతో ముందుకు వస్తాం. నమస్తే అండి.